Okay okay.
చమక్ చాం చుట్టుకో చుట్టుకో ఛాన్స్ దొరికెరో.
వచ్చేసా కంగారు.
చణక్ చణక్ చాం పట్టుకో పట్టుకో చంపెదరువులే వెయ్యా.
చారు, ఏం చూస్తున్నావురా?
విన్నీ జాకెట్లో ఏదో ఉంది, చూద్దామంటే కనబట్లా.
నాన్నగారు కూడా నాకు ఒక సంబంధం చూస్తా అన్నారు.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
అసలు ఇలాంటి పెట్టుకోడే మా నాన్న కాని పనులేవి.
నాకు ఒక గన్ ఎత్తారా?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఫైనల్ గా మీరు మరి నేను
దేనికైనా టైం రావాలయ్యా.
సుధీర్, 20 ఏళ్ళు వ్యర్థం చేసావేంటి?
మన ఇద్దరు వ్యర్థం చేయమన్నా.
అది అర్థం కాకే జనాలకి.
అంటే
ఎస్
సరిపోయారు ఇద్దరు.
అది కో బ్యాచులర్ నాకు కూడా ఉంటది కదా అన్న. ఏంటి మరి ఇప్పుడు?
ఒకటి పెళ్లి కావాలని చెప్పు, రెండు పెళ్లి వద్దని చెప్పు. నీకు కావాలా? గ్యాప్ వచ్చిందా? గ్యాప్ వచ్చిందా?
చాలా thanks గురుమూర్తి, నా లైంగిక బాధను అర్థం చేసుకుని నాకు ఇంత హెల్ప్ చేస్తున్నాను.
ఏ పాటే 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 బ్యూటీ, నువ్వు యాడా ఉంటే అనే బ్యూటీ.
కళ్ళలోంచి కామం గారిపోతుంది, కవర్ చేసుకోరా యాదవ. కరెక్టే, కళ్ళజోడు పెట్టుకుని కవర్ చేస్తాను.
చాలా పెయిన్ లో ఉంది కానీ చాలా బాగా డాన్స్ చేసింది.
ఓ thank you.
నేను చాలా పెయిన్ లో ఉన్నాను.
అది ఆ పెయిన్ కాదులే.
చిచ్చి, వినడానికే చాలా అసహ్యంగా ఉంది.
ఉన్న ఎక్స్పీరియన్స్ తో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆయన్ని పక్కన పెట్టుకుంటే ఎండగా ఉన్న ఎడారిలో చెప్పులు లేకుండా సింగిల్ గా తిరుగుతున్నట్టు ఉంటుంది.
Hi, hello and welcome to Sarkar season 5.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
హలో హలో,
ఫోటోలు ఇప్పుడు కాదమ్మా.
యాంకర్ ఇక్కడ
డ్రెస్ చూసి పెద్ద జోకర్. అవును, ఇంతకీ మనం ఎన్ని ఇయర్స్ నుంచి ఫ్రెండ్షిప్ గుర్తుందా?
మనది
పోనీ వేరే షిప్పులు ఎన్నాళ్ళు గుర్తున్నాయా?
అయన్నొద్దు.
నువ్వు సిగ్గుపడకరా బాబు ప్లీజ్.
అంటే అది
ఆవిడిస్తే 9 గిఫ్ట్లు తీసుకుంటావు, నేను ఇస్తే 12 గిఫ్ట్లు తీసుకో.
ఇంతకీ ఎవరు ఆవిడ?
ఆవిడెవరో తెలీదా?
చెప్పాలి చెప్పాలి.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీ.
అన్న బా రష్ లో ఉన్నాడు, రష్ లో ఉన్నాడు, చెప్పమంటావా?
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
పద్యమా?
ఫస్ట్ సామెత చెప్పండి, తర్వాత పద్యం గురించి ఆలోచిద్దాం.
చల్లగాలి కానీ సముద్ర పొట్టుకెళ్తే.
సార్ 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 ఏంటి సార్ అది?
ఇంకోటి ఏమన్నా వచ్చా అన్న?
యా, ఆశకు హద్దు ఉండాలి.
We enjoyed a lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా.